Hi friends, welcome to my channel Divyasravan at the rate twenty eight. చూసారు కదా తమ్నైల్, అమ్మమ్మ మనవళ్ళ లడ్లు. ఇది లాస్ట్ ఉగాది ముందు జరిగింది. అండ్ ఇదేమో మా ఇంట్లో మా మమ్మీ మా అక్క పిల్లలకి అందరికీ లడ్డూలు పెట్టింది. అండ్ మా అమ్మమ్మ కూడా మాకు గాజులకి ఇచ్చింది, గాజులు వేయించింది ఫ్రెండ్స్. ఇంకా మా మమ్మీ వస్తుంది, మా అక్క బొట్టు పెట్టింది, అందరికీ బొట్టు పెట్టి చేతిలో మా అక్కతో పెట్టించింది. ఇంకా పెద్ద అక్క వాళ్ళ బాబు, చిన్న అక్క వాళ్ళ బాబు అండ్ ఇంకొక వాళ్ళ బాబు అండ్ మా చిన్నోడు. అండ్ అక్కడ లడ్డూలు పెట్టిస్తున్నారు ఫ్రెండ్స్. అది యాక్చువల్గా అయితే ఉగాది ముందు జరిగింది. నేను ఇది ఎప్పుడో అప్లోడ్ చేయాలి, మర్చిపోయినా, ఎడిటింగ్ చేసి సగంలో ఆగిపోయినా, మళ్ళీ ఎడిట్ చేస్తున్నా. మీరు కూడా ఎంతమంది పెట్ట ఎంతమంది ఈ పాటించారు ఫ్రెండ్స్ ఇది లడ్డూలు పెట్టడం, గాజులు వేసుకోవడం అలాంటిది కామెంట్ చేయండి. మా ఇది ఎప్పుడు ఉగాది ముందు ఏదో ఒకటి వస్తుంది కదా, ఈసారి ఏమో అమ్మమ్మ మనవల లడ్డూలని, అమ్మమ్మ మనవరాల గాజులు, వదిన మరదల గాజులు అని అలా వచ్చాయి. మాకైతే మా మమ్మీ <clears throat> పెట్టింది ఇలా మా పిల్లలందరికీ లడ్డూలు అండ్ టవల్స్ కప్పి డబ్బులు ఇచ్చింది వాళ్ళకి డ్రెస్సులు కొనుక్కోమని. ఎవరి ఎవరికి వాళ్ళకి సపరేట్గా ఇచ్చేసిండ్రు ఫ్రెండ్స్ లడ్డూలు. వెళ్ళేటప్పటికి వాళ్ళకి ఎవరి వాళ్ళకి కొత్త బాక్సులు ఇచ్చేసి పెట్టింది. అండ్ మా అమ్మమ్మ కూడా మా హస్బెండ్కి, మా అక్కల హస్బెండ్కి ఇద్దరికి కూడా లడ్డూలు పెట్టింది. అండ్ నాకు గాజులు పెట్టించింది, I mean గాజులకు డబ్బులు ఇచ్చింది అండ్ బట్టలు పెట్టింది. ఇదే మా బిక్కు ఫోటో తీస్తానంటే అటే చూస్తున్నాడు. అండ్ ఇంకా మా చిన్నోడు లడ్డు నో నో నో, వాడికి ఇష్టం ఉన్నప్పుడు మాత్రమే తింటాడు. వాడు యాక్చువల్గా స్వీట్ తినడు, ఎప్పుడో ఒకసారి రేర్గా తింటాడు. అండ్ అది మనకి ఇష్టమై ఉండాలి, ఆ టైంలో తినాలి. మా స్విచ్ వాడు పెట్టగానే కథం లడ్డు నోట్లో వేసేసిండు. అది వాడికి ఫోటో దిద్దులేనంటే తీయలేదు. ఇక్కడ మమ్మీ ఇంకా ఎవరి ప్లేట్లు వాళ్ళకి ఇస్తానా, ఎవరి బాక్సులు వాళ్ళకి ఇస్తానా పెట్టుకోండి అని చెప్తాను కదా ఫ్రెండ్స్. ఇవన్నీ నమ్మడానికి బాగుంటాయి కదా, వెరైటీగా గాజులు వేసుకోవడాలు, కీడొచ్చింది అని ఇది చేయాలి అది చేయాలని భలే వెరైటీగా ఉంటాయి. అండ్ ఈసారి ఏమో లడ్డూలు.
ఎవరి వాళ్ళకి ఇచ్చేస్తుంది. మీలో ఎంతమంది ఎన్ని చేశారు ఫ్రెండ్స్? అమ్మమ్మ మాలాగానే లడ్డూలు గాజులు అంతేనా? ఇంకా వదిన మరదల గాజులు అండ్ ఇంకా ఏంటిది అక్క చెల్లెల గాజులు ఇవన్నీ జరుగుతున్నాయి కదా. ఇవన్నీ వీటి వీటిని మీరు ఫాలో అయ్యారా చెప్పండి. నేను ఈ వీడియో ఎలా అప్లోడ్ చేయడం మర్చిపోయానో నాకు గుర్తుకు లేదు. అండ్ ఊరికి వెళ్ళాను కదా, అక్కడ నుండి ఇంకా ఉగాది ఆ వీడియోస్ ఇవి ఎడిట్ చేయడం వాటిని అప్లోడ్ చేసి మర్చిపోయిన. ఈ వీడియో సగం ఎడిట్ చేసిన ఆపేసిన. <laughs> ఎలా ఉందో బిక్కు డ్యాన్స్ వేస్తాడు, క్రేజీ బిక్కు. ఇంకా వాళ్ళ వాళ్ళకి తీసుకొని రా అనేసి చెప్తాను డ్రెస్ లాగా మా పెద్దక్క. అదేమో అక్క ఫొటోస్ బొట్టు పెడుతుంటే తీసిన అక్క. మమ్మీ ఒక్కొక్కరిని ఫొటోస్ తీసాను కదా, ఆ ఫొటోస్ అన్నట్టు ఇండివిజువల్గా. ఇదేమో మా దత్తు లాస్ట్కి వచ్చాడు ఫ్రెండ్స్. ఇది వాడికి లాస్ట్గా తీసి ఫోటో. ఇలా ఫైవ్ మెంబర్స్కి మమ్మీ లడ్డూలు పెట్టింది. ఇదేమో లాస్ట్కి ఇక దత్తు వచ్చినాక మళ్ళీ వీళ్ళందరినీ కలిపి ఐదుగురిని మళ్ళీ కూర్చోబెట్టి మళ్ళీ ఫొటోస్ తీసి మళ్ళీ వాడికి పెట్టేటప్పుడు వీళ్ళందరినీ కూడా కూర్చున్నారు. వీడి లడ్డూలు వీడికే. ఇది ఇది మేము ముగ్గురం. బిక్కు డబ్బులు పట్టుకొని చూపెడతాడు. ఇదేమో ఇక్కడ అంతా అయిపోయింది ఫ్రెండ్స్. ఇది అయిపోయినాక ఇలా టవల్స్ వాళ్ళు తీసుకొని దాచిపెట్టుకోమంటే పెట్టుకుంటాను. మా బిక్కు ఆ టవల్ బాగా నచ్చింది కలరు, నాకు అదే కలర్ కావాలని పట్టుకున్నాడు. వాడు టవల్ ఎవరో తీసుకుంటా అన్నాక ఇంక ఇదేమో లా అయిపోయినాక ఇంకా మమ్మీకి దండం పెడుతున్నారు. అండ్ మేము మమ్మీకి వీళ్ళకి లడ్డూలు పెట్టినందుకు మేము చీరలు పెట్టాము. ఇప్పుడు మా చిన్న బాబు మా చిన్నగాడు పెడుతున్నాడు మమ్మీకి దండం. వాళ్ళిద్దరు పెట్టారు కదా బిక్కును ఇంకా సిద్ధు. వాళ్ళు పెట్టాక ఇక వీడు దండాలు పెడుతున్నాడు. వీడికి ఒకటే పిచ్చి అన్నాడు, దండం పెట్టమని ఒకసారి చెప్తే వాడు మొత్తం మంచిగా సాష్టాంగ నమస్కారం పెడుతున్నాడు. కాళ్ళు పెట్టి రెండు కాళ్ళు తల కాలించి పెట్టాడు. అండ్ ఇదేమో లాస్ట్గా ఫైవ్ మెంబర్స్ కలిపి ఇది అన్నమాట మన అమ్మమ్మ మనవళ్ళ లడ్డూలు. ఇదేమో నేను, మా అమ్మమ్మ అండ్ మా husband. Thank you for watching my video. Please like, share and subscribe my channel Divyasravan at the rate twenty eight.